దేశంలో పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఆహారం అందించాలన్న హరిత విప్లవ ఉద్యమంలో చాలా వరకు మన ప్రాచీన దేశీ వంగడాలు కనుమరుగైపోయాయి. అలాంటి వంగడాలకు ఈ మధ్యకాలంలో తిరిగి మళ్లీ వాటికి ప్రాచుర్యంలోకి రావటానికి చాలామంది రైతులు తమ వంతు కృషి చేస్తూ ఉన్నారు. అదే రీతిలో గుంటూరు జిల్లాలోని అత్తోట గ్రామ రైతులు దేశీ విత్తన సాగులో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఏపీలో ప్రభుత్వ రైతు సాధికారిత సంస్థలు కలిసి విత్తన అభివృద్ధిలో ముందుకు సాగుతున్న ఈ అత్తోట రైతుల మన ఊరు మన విత్తనంపై నేలతల్లి ప్రత్యేక కథనం. ప్రకృతి వ్యవసాయంలో దేశీ విత్తనం అతి కీలకమైంది. ప్రస్తుతం కోస్తా, రాయలసీమ, గిరిజన ప్రాంతాల్లో ఎనిమిది విత్తన వైవిధ్య కేంద్రాలను ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో వరి మాత్రమే కాకుండా చిరుధాన్యాలు, పప్పుధాన్యాలు, కూరగాయలపై సాగు దృష్టి సారించింది. మరి వీటితో పాటు వసన్ ఎన్జీఓ సంస్థల ద్వారా అన్ని రాష్ట్రాల సహకారం తీసుకుంటూ విత్తన సేకరణ చేస్తూ ఉన్నారు. ఇందుకు సంబంధించిన అన్ని విషయాలపై ప్రభుత్వం సహకారం అందిస్తూ సేంద్రియంగా పండించే రైతులకు ఆర్గానిక్ సర్టిఫికేషన్ విషయంలో సహకారం అందిస్తున్నామని ఏపీ వ్యవసాయ శాఖ ప్రభుత్వ సలహాదారు విజయ్ కుమార్ అంటూ ఉన్నారు.
లోకం పోకడ తెలియని పాట రోదన్నో చిన్నన్న ఈ కష్టమంతా తీరును రోదన్నో సీతన్నా.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే మన విత్తనం, దేశీ విత్తనం. సో ఈ దేశీ విత్తన గుణము ప్రకృతి వ్యవసాయంలో చాలా క్లియర్గా దాని లేటెంట్ ప్రాపర్టీస్ ఏమున్నాయో క్లియర్గా వస్తాయి. పాలేకర్ గారు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయంలోనే ఒక ముఖ్యమైన భాగము. బట్ ఈ కమర్షియల్ సీడ్ ఇండస్ట్రీ డామినేషన్ వల్ల ఈ ఇది క్షీణించింది. ఇది రివైవ్ చేయాలి. సో అందుకు చాలామంది వారు మన శివప్రసాద్ రాజు ఇలాంటి వారి ఇన్స్పిరేషన్తో ఉన్నవారు, మన రైతులు బాపయ్య, గిరిజన ప్రాంతాల్లో దేముళ్ళు గారు, సో వీరందరి సహకారం, ముఖ్యంగా వాసన్ సంస్థ, సో వివిధ ఎన్జిఓస్ అండ్ మన రిసోర్స్ ఫార్మర్స్ సహకారంతో ప్రస్తుతం రాష్ట్రంలో వివిధ జోన్స్లో, అంటే నార్త్ కోస్టల్, ఇక్కడ south southern coastal area, Rayalaseema, గిరిజన ప్రాంతాల్లో ఒక ఎనిమిది బయోడైవర్సిటీ బ్లాక్స్ ఎస్టాబ్లిష్ చేశాము. ఇది ఎన్బిపిజిఆర్ సంస్థ కొలాబరేషన్ ఉంటుంది దీనికి, మరియు బయోడైవర్సిటీ బోర్డ్ వారి సహకారం ఉంటుంది. సో ఇక్కడ అక్కడ లోకలీ అవైలబుల్ సీడ్స్ అక్కడ టెస్ట్ చేసి దాన్ని కన్జర్వ్ చేసుకుంటూ, ముఖ్యంగా కన్జర్వేషన్, then multiplication. So అది ఉద్దేశం. It's long over due. అంటే వరే కాదు, వరి, మిల్లెట్స్, పల్సెస్, కూరగాయలు. సో ఒక్కొక్క లొకేషన్లో ఆ ఎన్జిఓ ఎక్స్పర్టైజ్ని దృష్టిలో పెట్టుకొని వారు ఈ విత్తనాల్ని అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చారు. చాలా ఆర్గానిక్గా రైతులు ముందుకు వస్తున్నారు. వారి మొదటి సీజన్లోనే వారికి ఖర్చులు బాగా తగ్గుతున్నాయి. చాలా క్రాప్స్లో ప్రాక్టీసెస్ అన్నీ పాటించిన వారికి దిగుబడులు తగ్గటం లేదు, సమానంగా ఉన్నాయి, కొన్ని చోట్ల ఎక్కువ వస్తున్నాయి. ఏదో ప్రాక్టీసెస్ లోపం వల్ల ఆర్ సాయిల్ ఇంకా రివైవ్ కాకపోతే అక్కడ initial one or two years yield gap ఉంది, కానీ బట్ నెట్ ఇన్కంలో ఎక్కడ గ్యాప్ లేదు. బట్ ముఖ్యంగా రైతులకు ఇక్కడ ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంది. ప్రతి వంద మంది రైతులకు కూడా ఒక రైతు శిక్షకుడు ఉన్నారు, మన కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ అంటాము. అదేవిధంగా మహిళా సంఘాల సహకారం ఉంది. సో ఈ రెండు సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి రైతులకు, అది చాలా ముఖ్యం. లేకుంటే శిక్షణ ఇచ్చి వదిలిపెట్టామనుకోండి, then అది కంటిన్యూ చేయలేరు. సో ఇక్కడ మొదటి నుంచి కూడా ఈ స్ట్రాంగ్ సపోర్ట్ సిస్టమ్ మరియు గవర్నమెంట్ సపోర్ట్, ప్లస్ పాలేకర్ గారు ప్రతి సంవత్సరం కూడా వచ్చి పోయినసారి అయితే దాదాపు ఒక తొమ్మిది వేల మంది రైతులకు తొమ్మిది రోజులు శిక్షణ ఇచ్చారు. సో దానివల్ల కూడా చాలామందికి స్ఫూర్తిని, నాలెడ్జ్ని ఇవ్వటం జరిగింది. సో ఇది స్లోలీ ఒక రైతు రైతుల మూవ్మెంట్గా, ఫార్మర్స్ మూవ్మెంట్, because చాలా అవసరం అండి. ఎందుకంటే రాను రాను ప్రకృతిలో వచ్చే మార్పులకు ఇప్పుడున్న టెక్నాలజీలో సొల్యూషన్స్ లేవు. అది ఈ ప్రకృతి వ్యవసాయంలో గొప్ప గుణం ఉంది. ఎందుకంటే మనం ప్రకృతితో మమైకమై వ్యవసాయం చేస్తున్నాం, ప్రకృతికి విరుద్ధంగా వ్యవసాయం చేయటం లేదు. మార్కెటింగ్ విషయంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నామండి. ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ద్వారా రాష్ట్రంలో వివిధ జిల్లాలో ఎక్కడైతే రైతుల సంస్థలు ఉన్నాయో వారికి మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తున్నాము. తర్వాత మన ఎస్హెచ్జిస్ ద్వారా మన ఇంటర్నల్ మార్కెట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనము పండిస్తున్నాము కానీ బయట నుంచి చాలా కొంటున్నాం. ఇంకో చోట మనం ఏదైతే కొంటున్నామో ఇంకో గ్రామంలో పండిస్తున్నారు, వారు మనం పండించేది వారు కొంటున్నారు. So farmer is both a producer and a consumer. So ఈ మహిళా సంఘాలు, రైతు సంఘాల ఇన్వాల్వ్మెంట్తో ఇంటర్నల్ మార్కెట్స్, సో దానివల్ల రైతుకు ఎక్కువ ధర వస్తుంది, వినియోగదారులకు కూడా తక్కువ ధరకే దొరుకుతుంది. ఆ మిడిల్ మ్యాన్ని తీసేసాం కదా. సో ఇంటర్నల్ మార్కెట్స్ ఒక స్ట్రాటజీ అండి.
ఎక్కువ కమర్షియల్ క్రాప్స్ ఉన్న చోట ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ప్రమోట్ చేస్తున్నాము. ప్లస్ కొన్ని ఈ ఒక కాటన్, నాన్ బీటీ కాటన్ కోసము అమెరికా నుంచి ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ వచ్చాయి, టర్మరిక్కి జర్మనీ నుంచి ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ వచ్చాయి. ఆ సంస్థలకి మేము సర్టిఫికేషన్ సపోర్ట్ అంతా చేస్తున్నాం. సో ఇంకా చేయాలా, ఇంకా చాలా చేయాల్సి వస్తుంది. సో యాజ్ అండ్ when మన రైతు సంస్థలు బలపడే కొద్దీ ఈ సమస్య కూడా వారే వారికి పరిష్కారము వారే పరిష్కారం చేసుకో విధంగా వారికి కెపాసిటీ బిల్డింగ్ చేస్తాం. మన పార్టిసిపేటరీ గ్యారంటీ స్కీమ్ కింద Government of India Ministry of Agriculture వారు రైతు సాధికార సంస్థని రికగ్నైజ్ చేశారు. సో రైతుల డేటాబేస్ మేము మినిస్ట్రీ పోర్టల్లో అప్లోడ్ చేస్తున్నాము. సో త్వరలోనే ఆ ప్రక్రియ పూర్తి అవుతుంది. సో పార్టిసిపేటరీ గ్యారంటీ స్కీమ్ ప్రతి ఒక్కరికి ఎవరైతే పాటిస్తున్నారో, వారు ఏ పద్ధతులు పాటించారో అవన్నీ రికార్డ్ చేసుకొని ఇతరుల ద్వారా కమ్యూనిటీ వెరిఫికేషన్ ప్రొసీజర్ ఒకటి పెట్టి అప్పుడు ఆ సర్టిఫికేషన్ వారికి.
రైతుకు అసలైన ఆస్తి విత్తనమే. ఆ విత్తనాన్ని బట్టే ఆ పంట సాగు అభివృద్ధి అంచనా వేయగలం. అలాంటి విత్తనాన్ని కాపాడుకుంటూ పది మంది రైతులకు అందించడమే తమ లక్ష్యమని అత్తోట రైతులు అంటూ ఉన్నారు. ఈ విత్తన పండుగలో భాగంగా తెలుగు రాష్ట్రాల రైతులు పండించిన పలు రకాలు దేశీ విత్తనాలను ప్రదర్శించారు.
గణపతి దేవా ఈదరి తల్లుల మోదుల తనయ.
నేను సుమారుగా ఇరవై తొమ్మిది రకాల దేశీ విత్తనాలని కాపాడగలిగాను. లక్షల్లో ఉన్న మన దేశీ విత్తనాలు ఈరోజు ఓ వేలల్లోకి వచ్చాయంటే ఏదో ఒక భూతంలాగా మన యొక్క సంపదని కొల్లగొట్టిందని ఆలోచనతో పడి చదువుకి చదువుకున్నా కూడా మనలాంటి చదువుకున్న యువత ఈ దేశీ విత్తనాన్ని సంరక్షించడం మొదలు పెడితే ఇలాంటి అత్తోట అత్తోట విలేజ్లో ఇలాంటి విత్తన పండుగ జరిగినట్టు ఇంకా ప్రతి గ్రామంలో విత్తన పండుగ జరిగిన రోజు ఇక మన దేశంలో హాస్పిటల్స్ ఉండవు, అనారోగ్య సమస్య ఉండదు. ఇప్పుడు మన జేబుల నిండా డబ్బులున్నాయి, కానీ ఒంటి నిండా జబ్బులున్నాయి. ఇది కేవలం విత్తనాన్ని పోగొట్టుకోవడం వల్లే అనేది నేను ప్రగాఢంగా నమ్మాను. ముఖ్యంగా నా కుటుంబం కోసం దేశీ విత్తనాల్ని కల్టివేట్ చేయడం మొదలుపెట్టాను. నిజంగా ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క అద్భుతం. డెహ్రాడూన్ రెడ్ రైస్ నవరాని, కాలాబట్టి బ్లాక్ నల్ల నల్ల బియ్యం, మొక్క కూడా నల్లగానే ఉంటుంది. అలాగే కుజు పటలియా చాలా శక్తివంతమైనది, చాలా తక్కువ హైట్ పెరుగుతుంది, దిగుబడి వస్తుంది. సిద్ధ సన్నాలు కర్ణాటక ఆరిజిన్, అద్భుతమైన రుచికరమైనటువంటి ఆహారం. ఈ దేశీవాళి విత్తనాలు పోషకాలతో పాటు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందన్న చెప్పడంలో మా కుటుంబమే ఉదాహరణ. మా అమ్మగారికి మోకాళ్ళ నొప్పులు, ఎన్ని హాస్పిటల్ తిరిగినా లైఫ్ లాంగ్ ఈ మెడిసిన్ తీసుకోవాలంటున్నారు కానీ రెమెడీ లేదు. ఈ దేశీవాళి విత్తనాన్ని ప్రాముఖ్యాన్ని తెలుసుకుని నారాయణ కామిని అనే విత్తనాన్ని నా చేలో పండించాను. మా అమ్మగారు ఈరోజు మళ్ళీ నా పంటకు వచ్చి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారంటే కేవలం దేశీవాళి విత్తనం. ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. అంటే నేషనల్ లెవెల్లో Seed Festival జరుగుతాయి కానీ అక్కడ చాలామంది వస్తారు, కానీ ఒక విలేజ్లో రైతులందరూ విత్తనాన్ని కాపాడుకొని ఇలా పండగ చేయడం నిజంగా మన ఆంధ్రప్రదేశ్లో గర్వించదగ్గ విషయం. అత్తోట విలేజ్ లాగా ప్రతి విలేజ్ కనుక కొంతమంది రైతులు, కొంతమంది చాలు, కొంతమంది రైతులు మారిన దేశం సుభిక్షంగా ఆరోగ్యంగా బ్రతుకుదడంలో ఎటువంటి సందేహం లేదు.
వాతావరణ పరిస్థితులు మారిపోతున్నాయి. పంటల సాగుకు మరింత కష్టమవుతోంది. అటువంటి పరిస్థితుల్లో హైబ్రిడ్ విత్తనాలతో పోలిస్తే ప్రకృతి వ్యవసాయంలో దేశీ విత్తనాలతో సాగు వల్ల నీటి శాతం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇది రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి తోడుగా రైతు సహకార సంఘాలతో కలిసి మార్కెటింగ్ విధానంలో చేస్తే రైతులకు మరింత ఆదాయం పెరిగే అవకాశం ఉంది.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను అత్తోట గ్రామంలో. ఆ ప్రకృతి వ్యవసాయ విధానంలోనే దేశీ విత్తనాలు మన భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ శ్రీ శివప్రసాద్ రాజు గారు సహకారంతో, విత్తన సహకారంతో మేము గత రెండు వేల పదహారో సంవత్సరం నుంచి కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో దేశీ విత్తనాలు పండిస్తున్నాము. మొట్టమొదటిగా మూడు విత్తనాలతో మొదలుపెట్టి ఇప్పుడు రెండు వందల రకాల వరి విత్తనాలని అభివృద్ధి చేసే దిశగా మేము ముందుకెళ్తున్నాము. ఈ మూడు సంవత్సరాల నుంచి పడిన కష్టానికి గుర్తింపుగాను ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రైతు సాధికార సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వ్యవసాయ శాఖ వీళ్ళందరూ మన కష్టాన్ని గుర్తించి అత్తోటలో ఇన్ని రకాలు అభివృద్ధి చెందుతున్నాయి, దీనికి ఏదైనా ఒక కార్యక్రమం రూపు తీసుకుని రావాలి అని చెప్పే ఉద్దేశంతో రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో ఒక ఐదు ఎకరాల్లో పూర్తిగా సుమారుగా రెండు వందల రకాల వరి విత్తనాల గుణగణాన్ని లెక్కించడానికి, అలానే వాటి యొక్క విలువలు, దాని యొక్క ఉపయోగాలు, దాంట్లో ఉన్న గుణగణాలన్నీ తెలపడానికి శాస్త్రవేత్తల ద్వారా ప్రయోగాలు చేయటానికి నిర్ణయించుకున్నారు. అదే కార్యక్రమంలో భాగంగా మనకి సుమారుగా పది మంది రైతులు కేవలం ఈ ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల రకాలు పండించడానికి పది మంది రైతులను ఎన్నుకొని వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ఎకరాన్ని చొప్పున ఇస్తున్నారు ఈ ఐదు ఎకరాల వరకు. దీనిలో భాగంగా ప్రధాన కారణం ఏంటి అంటే మన విత్తనాన్ని మనమే పండించుకోవాలి, మన రైతులు మన విత్తనాన్ని చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడిన కార్యక్రమం అండి ఇది. ఈ కార్యక్రమం ద్వారా ఎక్కువ మంది రైతులకి దేశీ విత్తనం అందుబాటులోకి వస్తుందనేది మా ఆలోచన. అలానే రైతులందరూ కూడా బయట ఎటువంటి దుకాణాల్లో కానివ్వండి, కంపెనీల దగ్గర కానివ్వండి, కల్తీ విత్తనాలు కొని మోసపోకూడదు అనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అలానే ప్రజలందరి ఆరోగ్యం కూడా ఈ విత్తనం ద్వారానే బాగుపడుతుంది అనేది కూడా మా ముఖ్య ఉద్దేశం అండి. విత్తనం ద్వారా ఎందుకు బాగుపడుతుంది అంటే మనకి ఆహారం మనం ఎదగడానికి కానివ్వండి, మనం ఆరోగ్యంగా ఉండటానికి కానివ్వండి, ఆహారం ప్రధాన కారణం. ఈ ఆహారం పండాలి అంటే, ఆహారాన్ని పండించాలి అంటే ఏం చేయాలి? విత్తనం ప్రధాన కారణం. ఈ విత్తనం అనేది వ్యాపార ధోరణిలో వెళ్ళిపోయి ఎటువంటి సత్తువులైన విత్తనాలు తయారు చేసి రైతులకు అందించడం మూలాన అలానే రకరకాల పురుగులు ఆశించడం కానివ్వండి, దోమలు ఆశించడం కానీ జరుగుతూ ఉంది హైబ్రిడ్ విత్తనాల ద్వారా. దానివల్ల దిగుబడి పెరిగినా కానీ సత్తు లేని విత్తనాలు, సత్తు లేని భోజనం తినడం వల్ల అందరికీ అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరిగి ఎక్కువ ధనాన్ని మనం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. దాంట్లో అలా జరగకూడదు అనుకున్నప్పుడు మేము ఎన్నుకున్న కార్యక్రమమే ఈ స్వచ్ఛమైన ఆహారం పండించాలనే ఉద్దేశంతో ఈ ఎన్నుకున్న కార్యక్రమే మన దేశీ విత్తనాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం. దీనికి మా అత్తోట గ్రామంలో మన ఊరు మన విత్తనం అనే పేరు పెట్టుకొని ఈ విత్తనాన్ని అభివృద్ధి చేస్తూ మనందరికీ కూడా రైతులందరికీ ఎక్కువ మంది రైతులకి మేము పంపించడం జరుగుతూ ఉంది. అలానే ఈ సంవత్సరం రైతు సాధికార సంస్థ కూడా చేతులు కలపడం వల్ల మాతో ఎక్కువ మందికి, ఇంకా ఎక్కువ మంది రైతులకి మేము ఈ విత్తనాన్ని అందించగలమనే నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వం కూడా దీంట్లో భాగస్వామ్యం కావడం చాలా సంతోషకరం. దీని అంతటికీ మూల కారణం మాకు విత్తనాన్ని అందించిన శివప్రసాదరాజు గారు, వారి కష్టానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సుమారు ఐదు ఎకరాల్లో రైతు సాధికారత సంస్థతో కలిసి పనిచేయటం వల్ల రైతులకు ఆర్థికంగా మంచి ప్రోత్సాహం అందుతోంది. రెండు వందల రకాల వరి మరియు కూరగాయల దేశీ విత్తనాలపై ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం పరిశోధనలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ అత్తోట రైతులు తెలుగు రాష్ట్రాల్లో పదిహేను వందల ఎకరాలకు విత్తనాన్ని అందించారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసిన విత్తన వైవిధ్య కేంద్రాల్లో అత్తోట గ్రామం కూడా ఉండటం తమకు గర్వంగా ఉందని రైతులు అంటున్నారు.
మా బాపన్న గారి సహకారంతో ఈ దేశవాళీ విత్తనాల్లో వెరైటీస్ తీసుకురావడం, బ్లా బ్లాక్ రైస్ అని కాలాబట్టి, రత్నసోడి, సింతలు సన్నాలు, సిద్ధ సన్నాలు వెరైటీస్ అనేది సాగు చేయడం మూడు సంవత్సరాల నుంచి జరిగింది. ఆ వీల్డింగ్ కూడా మనకి బాగానే ఉన్నది. బాగా ఇది ఈ పోయినసారి మా బాపన్న గారు మన చేలో దగ్గర దగ్గరగా యాభై రెండు వెరైటీస్ వరిలో దేశవాళీ రకాలు వేయడం జరిగినది. అది గవర్నమెంట్ వాళ్ళకి దృష్టికి పోయి ఆ రకాల వెరైటీస్ దాటి గురించి వివరించడం వల్ల మేము దానికి ఆకర్షితులై ఈ రోజున గవర్నమెంట్ మాకు సహకారం అందించడానికి ముందుకొచ్చింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు ఈ ఈ సంవత్సరం మాకు ప్రత్యేకంగా ఒక ప్రాజెక్ట్ రూపంలో ఐదు ఎకరాలు తీసుకుని ఎకరానికి వచ్చేసి ముప్పై వేల రూపాయలు మూడు దఫాలుగా ఇవ్వడం జరుగుతున్నది. ఆ దానికి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం కూడా జరిగింది, Seed Festival అని. ఈ సీడ్ ఫెస్టివల్లో మన ఎమ్మెల్యే గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ అందరూ బాగా పాల్గొని మాకు సహకారం అందించినందుకు చాలా సంతోషపడుతూ ఈ వేసే ముందు రాబోయే తరాలకు కూడా మంచి విత్తనము అది ఒకటి మాకు సంతోషకరమైన విషయం ఏమిటంటే ఈ ఏడు బ్లాక్ క్లస్టర్ కలిపి మాది సీడ్ మా అత్తోటకి సీడ్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. అది మెయిన్ మేము సంతోషించగలిగిన విషయం. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి కూడా మా దగ్గర విత్తనాన్ని కలెక్ట్ చేసుకుని తీసుకెళ్లాల్సిన ఇది మా అత్తోట కల్పించారు. దీన్ని గర్వపడుతున్నాను దానికి ఎంతో ఇదిగా. అది ఆ కృషి మా బాపన్న గారితో మాతో కానీ సహకారం, బాపన్న సహకారంతో కానీ మేము ఇంత కృషి చేయడం వల్ల ఇదంతా జరిగిందని మేము ఆనందిస్తూ సంతోషిస్తున్నాం.
మానవుని భవిష్యత్తు మనుగడకు ఆరోగ్యకరమైన పంటలే అసలైన మార్గం. ఇందుకోసం నాటు రకమైన దేశీ విత్తనాలను సేకరించి పది మందికి అందించడం వల్ల విత్తన అభివృద్ధి చెందుతోంది. భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ సంస్థ ద్వారా తమకు సహకారం అందించడంతో పాటు విత్తనాలను అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని శివప్రసాద్ రాజు అంటున్నారు.
లోకం పోగడ తెలియని పాట రోదన్నో చిన్నన్న ఈ కష్టమంత తీరును రోదన్నో సీతన్నా.
వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు అప్పుడు వెతుకుతే సెర్చింగ్ చేస్తే రెండు రకాలు కూడా లేవండి భారతదేశం లోపల. మొత్తం డైవర్సిటీ అంత నాశనం అయిందని అర్థమైంది నాకు. అర్థమైన తర్వాత నేను ఒకటి జీవితంలో ఒక డిసైడ్ చేసుకొని ఈ యొక్క వ్యవసాయంకి ఒక ఫిఫ్టీ పర్సెంట్, విత్తనం మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేస్తున్నాను. ఇది దేవుడు ఇచ్చినటువంటి ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. ఇది విత్తనం అనేది దేవుడితో సృష్టించబడ్డది, మనుషులతో చేయబడింది ఏది లేదు, దేవుడితో. ఆ దాన్ని అధిక ఉత్పత్తి అనేటువంటి ఒక మోజులో మనం మొత్తం దేశ సంపదనంతా కూడా కోల్పోయినాం. ఇంకా కొంచెం అంతో కొంత మిగిలింది. ఒకవేళ ఇది కానీ కోల్పోయాము అని అంటే మాత్రం ప్రపంచంలో ఎవరు ఏ సైంటిస్ట్ తీసుకురాలేడండి దాన్ని. ఈ రోజు లక్ష రూపాయలు పోగొట్టుకోవచ్చు, కోటి రూపాయలు పోగొట్టుకోవచ్చు, మళ్ళీ కోటి రూపాయలు సంపాదించుకోవచ్చు. కానీ భూమి మీద నుంచి ఒక జీ ఒక జాతి, ఒక జీవి, ఒక విత్తనం కానీ నాశనం అయిందంటే ఎవరి వల్ల కాదు ఆ విత్తనాన్ని, ఆ ప్యూరిటీని సేమ్ అలాగే తీసుకొచ్చేది. ఆ విషయం నాకు అర్థమైంది. నీ నా జీవితంలో అప్పుడు డిసైడ్ చేసుకున్నారే శివప్రసాద్, నీ జీవితానికి ఒక భగవంతుడు ఏమన్నా భూమి మీద తీసుకొచ్చి ప్రతి మనిషికి ఒక సార్థకత ఉండాలి అని అంటే నాకు అప్పుడు అర్థమైంది, ఇలాంటి కోల్పోయిన సంపదను వీలైనంత వరకు మళ్ళీ తీసుకొద్దాము. రేపు సొసైటీ లోపల నా పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు మంచి ఆరోగ్యంగా మంచి ఫుడ్ తినాలంటే ఇలాంటి ఆహారం మాత్రమే ఇవ్వాలి. నాకెందుకు దీన్ని పట్టుకున్నాను అంటే దీనికి కూడా చాలా బలమైన కారణాలు ఉన్నాయండి. దేశీ విత్తనాన్ని పట్టుకోవడానికి, ఇంత దీని మీద వర్క్ చేయడానికి చాలా కారణాలు, చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఒకప్పుడు మన తాతలు తండ్రుల కాలం లోపల ఎవ్వరు కూడా ఏ రోగాలు రొప్పులు లేకుండా ఉన్నారు. నా నాకు నా వయసు వచ్చేంత వరకు కూడా, అంటే మా స్టేజ్, మా తల్లి ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం వరకు కూడా ఎక్కడ కూడా సిజేరియన్ ఆపరేషన్ లేకుండా పుట్టేటువంటి వారు. ఈ రోజు చూడండి, ఇప్పుడు మా జనరేషన్ అంటే నా పిల్లలు రెండో సంవత్సరం మూడో సంవత్సరాలు ఈ, ఈ వయసులో ఉన్న ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి అమ్మాయి కూడా నూటికి ఎనభై శాతం మంది ఆ, కడుపులు కోయించుకొని పిల్లల్ని ఆ, కనాల్సినటువంటి సందర్భం వచ్చింది. కారణం ఎవరు? ఎందుకు కారణం? చిన్న పిల్లలు కూడా ఇందాక చెప్పినట్టు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలు కూడా ఆ, ఏంటి అద్దాలు, టీవీలు, షుగర్లు, క్యాన్సర్లు. క్యాన్సర్ హాస్పిటల్ ఎన్ని ఉన్నాయో తెలుసా హైదరాబాద్ లో? ఒక హైదరాబాద్ లో ఎక్కడ కరెక్ట్ గా లెక్కేసి చూస్తే జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ సరౌండింగ్ ప్రాంతంలో ఒక రెండు కిలోమీటర్ల సరౌండింగ్ ప్రాంతంలో నాలుగు వందల ఎనభై ఆరు మొత్తం క్యాన్సర్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి ఒక ఏరియాలో, మంచి డబ్బున్న ఏరియాలో. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం చెప్తుంది, ప్రతి జిల్లాకి తెలంగాణ లోపల ప్రతి జిల్లా క్యాన్సర్ హాస్పిటల్ కడతారంట. అంటే ఏం అభివృద్ధి చెందాము? అక్కడ పండించే రైతు నాశనం అవుతున్నాడు, తిన్నటువంటి వినియోగదారుడు నాశనం అవుతున్నాడు, బలమైనటువంటి ఆరోగ్యం ఎక్కడ దొరకట్లేదు. ఎందుకు కారణం ఏంటిదంటే అధిక ఉత్పత్తి అనే దాని లోపల సంకర వంగడాల వైపు మనం పరిగెడతాం, మన సంపదని మన దేవుడిచ్చినటువంటి యొక్క వరాలను అన్ని కూడా వదిలిపెట్టుకున్నాం. కానీ ఒకప్పుడు అందరూ అలాంటి ఆహారం తిని చాలా మంది ఆరోగ్యంగా ఉన్నారు. ఇంకా నేను దీనికంటే వివరంగా అయితే మీకు క్లియర్ గా చెప్పలేము. ఇప్పుడు చూడండి, ట్రైబల్స్ లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అడవుల్లో ఉండేటువంటి వాళ్ళు ట్రైబల్స్, ఎందుకంటే నేను చ-, చాలా రకాల ట్రైబల్ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ దగ్గర విత్తనాలు సేకరిస్తూ ఉంటా. ఈ రోజు కూడా సిజేరియన్ ఆపరేషన్ లేకుండా ఉన్నారండి వాళ్ళందరూ కూడా. డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి గారు కూడా ఇప్పుడు మీకు రోశయ్య గారు ఎలా ఉన్నారో అక్కడ ఇంకా పని చేసుకుంటున్నారు. వాళ్ళు ఏమి పిజ్జాలు బర్గర్లు ఏమి లేవు, వాళ్ళు ఎర్ర బియ్యం ఈ బియ్యమే తిని బతుకుతున్నారు మొత్తం అంతా కూడా. అయితే ఇక్కడ చిన్న విషయాలు, ఇది దీని యొక్క నేపథ్యం. ఇలాంటి ఆహారం ప్రతి ఒక్కరూ తీసుకుంటే ఎటువంటి రోగాలు రావు. రోగాలు ఎప్పుడు వస్తాయి అంటే మనం తినేటువంటి ఆహారం బలహీనంగా ఉన్నప్పుడు, బలం లేనటువంటి ఆహారం తిన్నప్పుడు ఆ, ఈ అన్ని రోగాలు రావడం జరుగుతుంది.
ఈ భక్తులను త్రోవగరా పాప విమోచన గణనాథ పాపము గణపతి దేవా ఈదరి తల్లుల మోదుల తనయ.
అత్తోట గ్రామంలో ఒక్కరితో మొదలైన ప్రకృతి వ్యవసాయం, దేశీ విత్తన సేకరణ ఇప్పుడు పదిహేను వందల ఎకరాలకు విత్తనాన్ని అందించే స్థాయికి రావడం గర్వకారణం. ఇదే రీతిలో ప్రతి గ్రామంలో విత్తన అభివృద్ధి జరిగి రైతు ప్రగతి పదంలో ముందుకు సాగాలని హెచ్ఎంటీవీ నేలతల్లి ద్వారా కోరుకుంటుంది. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.